Welcome to T B C channel. మనందరికీ తెలుసు, నేటి బాలలే రేపటి పౌరులు. అంటే ఈ రోజు స్టూడెంట్స్ గా ఉన్న వాళ్ళు రేపు పెద్దయ్యాక తమ ఇంటికి, కమ్యూనిటీకి, సొసైటీకి, దేశానికి ఉపయోగపడే వారు అవుతారని దీని అర్థం. మరి దీనికోసం గవర్నమెంట్ స్కూల్స్ లో ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఏ మార్పు తీసుకురావట్లేదని చాలా మంది పేరెంట్స్ బాధపడుతున్నారు. మరి పేరెంట్స్ గా మీరేం చేస్తున్నారు? ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే ఈ రోజు దేశంలో పదిహేను సంవత్సరాల లోపు ఏజ్ ఉన్న పిల్లలు నలభై కోట్ల మంది ఉన్నారు. ఈ పిల్లలు కేవలం భవిష్యత్తు పౌరులు మాత్రమే కాదు, రేపటి భారతాన్ని నిర్మించే శిల్పులు. ఈ సంపద ఏ దేశంలోనే లేదు. ఎందుకంటే డెవలప్డ్ కంట్రీస్ గా చెప్పుకుంటున్న చైనా, జపాన్, జర్మనీ లాంటి అనేక దేశాల్లో మ్యారేజెస్ చేసుకోవడం, పిల్లల్ని కనడం మానేశారు. మరి మన దగ్గర ఉన్న ఇలాంటి ప్రీషియస్ డైమండ్స్ కి ఎథిక్స్, సివిక్ సెన్స్ అంటే నలుగురిలో ఎలా ఉండాలి, ఇన్స్పిరేషన్ స్టోరీస్, మన హిస్టరీ, మన ట్రెడిషనల్ స్టోరీస్, భగవద్గీత, రామాయణం లాంటివి నేర్పిస్తున్నామా అంటే చాలా మంది చెప్పే సమాధానం మాకే రాదు, వాళ్ళకే నేర్పిస్తామంటారు. లేదా వాటి అవసరం ప్రెసెంట్ ఎడ్యుకేషన్ కి, కెరియర్ కి అవసరం లేదంటారు. మరి వీటి అవసరం లేకపోతే I I T, I I M, corporate companies, influencer, how to handle stress management అని చెబుతూ స్వామీజీలను తీసుకువచ్చి మన కెరియర్ కి పనికిరావు అన్న స్టోరీస్ ని వారితో ఎందుకు చెప్పిస్తున్నారు? మరికొందరైతే మేనేజ్మెంట్ గురూస్ పేరుతో కమర్షియల్ గా ఇవే స్టోరీస్ ని మనకి చెబుతూ కోట్లు సంపాదిస్తున్నారు. మీరు విన్నది నిజమే, లక్షలు కాదు. కార్పొరేట్ కంపెనీస్ హైర్ చేసే మేనేజ్మెంట్ గురువులు చాలా కంపెనీస్ తో అగ్రిమెంట్ చేసుకుని కోట్లలో సంపాదిస్తున్నారు. అయితే మన హిస్టరీ, మన భారతీయ స్టోరీస్ పనికిరావన్న పేరెంట్స్ పిల్లలకి ఓటీటీలో వెబ్ సిరీస్లు చూపించడం, ఇన్స్టా, యూట్యూబ్, ఎఫ్బి లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో రీల్స్ చూపించడం లేదా రీల్స్ చేపించడం చేస్తున్నారు. అయితే టైం పాస్ కి ఇలా చేయడంలో తప్పు లేదు, కానీ చాలా సార్లు ట్రెండింగ్ పేరుతో వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్న సాంగ్స్, వేసే డాన్స్ దారుణంగా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు స్టూడెంట్స్ కూడా ఎక్కువ శాతం మొబైల్, టీవీ, వీడియో గేమ్స్ లాంటి వాటికి అడిక్ట్ అవుతున్నారు. అయితే చాలా మంది స్క్రీన్ ఎక్కువసేపు చూడడం వల్ల సైట్ వస్తుందని అనుకుంటున్నారు. కానీ యూట్యూబ్, సోషల్ మీడియాలో ఉన్న అడల్ట్ కంటెంట్ చూడడం వల్ల వాటి ప్రభావం పిల్లల హార్మోన్స్ పై పడి గర్ల్స్ తొందరగా మెచ్యూర్ అవ్వడం, పక్కదారులు పట్టడం జరుగుతుంది. ఇప్పుడున్న టెక్నాలజీలో యూట్యూబ్ లో డార్క్ వెబ్ ఎలా వాడాలో తెలుసుకుని డ్రగ్స్ కూడా బుక్ చేసుకుంటున్నారు. ఇక వీడియో గేమ్స్ విషయానికి వస్తే ఫైట్స్, గన్స్, వైలెన్స్ ఉన్న గేమ్స్ ని స్టూడెంట్స్ ఎక్కువగా ఆడడం వల్ల ఆ ప్రభావం మైండ్ పైన పడి ఎవరైనా వీళ్ళకి ఎదురు తిరిగితే చంపేయాలని, గన్ తో కాల్చివేయాలని చూస్తున్నారు. మీకు తెలుసు, యుఎస్ఏలో ఇలానే చాలా మంది స్టూడెంట్స్ గన్ తీసి పక్క వాళ్ళని షూట్ చేస్తూ ఉంటారు, సాడిస్ట్ లాగా బిహేవ్ చేస్తుంటారు. మన దేశంలో కూడా ముందు ముందు ఇలా జరగబోతుంది. దీనికి కారణం ప్రస్తుతం మన పిల్లలు ఆడుతున్న వీడియో గేమ్స్ వైలెన్స్ ని ఎంకరేజ్ చేస్తాయి. వీటితో పాటు డ్రగ్స్. అంతేకాకుండా ఎక్కువసేపు ఇలా గ్యాడ్జెట్స్ తో గడపడం వల్ల చిన్న ఏజ్ లోనే లావ్ అవ్వడం, ఇమ్యూనిటీ తగ్గడం, హార్మోన్ ఇంబ్యాలెన్స్, డయాబెటీస్ లాంటివి వస్తున్నాయి. అయితే దీనికి సొల్యూషన్ ఏంటి? ఒకప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ ఉండడం వల్ల అమ్మమ్మ, తాతయ్య చెప్పే మంచి మంచి స్టోరీస్ పిల్లలు వినేవాళ్ళు. ఇప్పుడు ఆ అవకాశం లేదు కాబట్టి పేరెంట్స్ మన రాజుల గురించి, తెనాలి రామకృష్ణ, మర్యాద రామన్న, చందమామ కథలు, పిట్ట కథలు లాంటి వాటిని అందమైన బొమ్మలతో చిన్న చిన్న స్టోరీలుగా చెప్పే బుక్స్ కొనాలి. వీటిని చదవడం వల్ల పిల్లల్లో ఎథిక్స్ డెవలప్ అవడంతో పాటు రీడింగ్ అనేది ఒక అలవాటుగా మారుతుంది. అంతేకాకుండా తెనాలి రామకృష్ణ, మర్యాద రామన్న లాంటి స్టోరీస్ కష్టాల నుంచి ఎలా బయటపడాలి, తెలివిగా ఎలా ఆలోచించాలి లాంటి వాటిని నేర్పిస్తాయి. వీటితో పాటు దేశ హిస్టరీకి సంబంధించిన రాజుల స్టోరీస్, అలాగే దేశం కోసం పోరాడిన స్వతంత్ర సమరయోధుల స్టోరీస్, సోల్జర్స్ కి సంబంధించిన స్టోరీస్ చదవడం వల్ల దేశం మీద ప్రేమతో పాటు గుండెల్లో ధైర్యం కూడా పెరుగుతుంది. ఇక రామాయణం, భారతం, భాగవతం లాంటి వాటి విషయానికి వస్తే చాలా మంది పేరెంట్స్ చెప్పే సమాధానం ఇవి చదవడం మాకే రాదు, మా పిల్లలకి ఏం నేర్పిస్తాం అంటారు. అయితే ఇలాంటి గ్రంథాల నుంచి చిన్న చిన్న స్టోరీలు కూడా బుక్స్ రూపంలో వస్తున్నాయి. ఈ చిన్న స్టోరీస్ అయితే పిల్లలు ఇంట్రెస్ట్ గా నేర్చుకుంటారు. అంతేకాకుండా పిల్లలు కలరింగ్ చేయడానికి, స్కెచెస్ వేయడానికి కూడా మన ట్రెడిషన్ తగినట్లు రామకృష్ణ మఠం, ఇస్కాన్ బుక్ స్టోర్స్ లో ఇలాంటి బుక్స్ చాలా ఉన్నాయి. ఇలాంటి బుక్స్, పెయింటింగ్ లాంటి వాటితో పిల్లల్ని ఎంగేజ్ చేయడంతో పాటు అవుట్డోర్ గేమ్స్ ఆడించడం వల్ల పిల్లలు మెంటల్ గా, ఫిజికల్ గా ఫిట్ అవుతారు. ఒకవేళ మీ పిల్లలకు స్టడీస్ కంటే స్పోర్ట్స్, భరతనాట్యం, మ్యూజిక్ లాంటి వాటిపై ఇంట్రెస్ట్ ఉంటే వాటిలో కూడా డిగ్రీ, మాస్టర్స్, పిహెచ్డి వరకు చదివించవచ్చు, లేదా హాబీగా కొంతవరకు నేర్చుకోవచ్చు. ఇంకా బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం పజిల్స్, చెస్ ఆడవచ్చు. ఇక అన్నిటికంటే పిల్లలకు ముఖ్యమైనది పెద్ద బాల శిక్ష. ఈ బుక్ లో స్పేస్ సైన్స్ అంటే గ్రహాలు, నక్షత్రాలు, రాసుల గురించి, అలాగే మ్యాథమెటిక్స్, భూమి కొలతలు, గ్రాముల నుండి టన్నుల వరకు వెయిట్స్ ని ఎలా లెక్కించాలో, మెటల్స్ గురించి, ఎర్త్ అండ్ యానిమల్స్ గురించి ఇలా ఎన్నో విషయాలు ఉంటాయి. సింపుల్ గా చెప్పాలంటే ఇది ఒక ఎన్సైక్లోపీడియా. కొన్ని వేలు పెట్టి ఎన్సైక్లోపీడియా చదువుతారు, కానీ మన దగ్గర పెద్ద బాల శిక్షణ బుక్ ని ఎవ్వరూ చదవరు. ఇప్పుడున్న పిల్లల్లో చాలా మందికి బ్రతకడానికి పనికొచ్చి భూమి కొలతలు లాంటివి కూడా తెలియదు. పెద్ద బాల శిక్ష చదివితే సొసైటీ ఎలా బ్రతకొచ్చు అనేది పూర్తిగా తెలుస్తుంది. అయితే మనం ఎంత చేసినా ఇప్పుడున్న టెక్నాలజీని ఆపలేం, కానీ చాలా వరకు కంట్రోల్ చేయడం మాత్రం మన చేతుల్లోనే ఉంది. మొబైల్ కి అడిక్ట్ అయిన పిల్లలు ఒకేసారి దాన్ని వదిలిపెట్టలేరు. కాబట్టి పర్టికులర్ గా గేమ్స్ కి ఒక టైం, హోంవర్క్, పెయింటింగ్ కి, స్టోరీ రీడింగ్, ఇలా రకరకాల హాబీస్ తో పిల్లల్ని ఎంగేజ్ చేయాలి. అప్పుడప్పుడు మనం పక్కనే ఉండి మొబైల్ కూడా ఇవ్వచ్చు. అయితే దానికి కూడా పర్టికులర్ గా థర్టీ మినిట్స్ అని వాళ్ళకి ముందే చెప్పాలి. ఇలా పిల్లల్ని పెంచడం వల్ల మంచి ఎథిక్స్ తో పెరుగుతూ పేరెంట్స్ కి, పెద్దవాళ్ళకి, సొసైటీకి రెస్పెక్ట్ ఇస్తూ దేశానికి ఉపయోగపడేలాగా తయారవుతారు. ప్రపంచంలో కొన్ని దేశాలు తమ పిల్లలకు కల్చర్ ని, ట్రెడిషన్ ని, నీతి బోధించే వినోదాన్ని అందిస్తాయి. ఉదాహరణకు Doraemon, Masha and the Bear ఇలాంటి వాటిపై ఫోకస్ చేస్తున్నాయి. ఒకప్పుడు మన దేశంలో కూడా పిల్లలు నాటకాలు, జానపద కళలు, భరతనాట్యం, ఆధ్యాత్మిక కథలు, పెద్దలు మరియు కుటుంబ పూజారుల బోధల ద్వారా పెరిగేవారు. వినోదం ద్వారా విద్య, విద్య ద్వారా వినోదం జీవన విధానంగా ఉండేది. కానీ last hundred to one fifty years British వాళ్ళ వల్ల, కొన్ని మతాల వల్ల మన దేశ కల్చర్, ట్రెడిషన్ చాలా వరకు మారిపోయింది. ఇప్పుడు ఆ జ్యోతిని మళ్ళీ వెలిగించే టైం వచ్చింది. మన పిల్లల గుండెల్లో, మనసుల్లో మన దేశం పైన, మన కల్చర్ పైన, మన హిస్టరీ పైన, మన ట్రెడిషన్ పైన గౌరవం పెరిగేలా చేయాలి. దీనికోసం పిల్లల కంటెంట్ తో T V, YouTube channels, O T T platforms రావాలి. ప్రపంచంలోనే అతి ఎక్కువ డిజిటల్ కంటెంట్ చూసే దేశం మనది. కానీ దురదృష్టం ఏంటంటే మనం చూసేవన్నీ ఫారెన్ ఛానల్స్. అందుకే ప్రధాని modi మన దేశంలో మన కథలతో డిజిటల్ ప్లాట్ఫామ్స్ రావాలని, ఆరెంజ్ ఎకానమీ పెరగాలని చెప్తుంటారు. మన వీరులతో, రాజులతో, దేవతలతో టాయ్స్ ని కూడా చేయవచ్చు. భారతదేశం ఎన్నో నీతి కథల భూమి. మనకు సూపర్ హీరోలను సృష్టించే అవసరం లేదు. మనకు ఇప్పటికే ఎన్నో అవతారాలు ఉన్నాయి. శ్రీరాముడు, సీతామాత, దుర్గామాత, శ్రీకృష్ణుడు, హనుమంతుడు, వినాయకుడు, అనేక ఋషులు, యోగులు, వీరులు, మహాత్ములు ఉన్నారు. వీరంతా ధర్మం కోసం, దేశం కోసం నిలబడ్డారు. మనం చేయాల్సిందల్లా వారి కథలను పిల్లలకు మళ్ళీ చెప్పడం. మాతా జిజియాబాయి తన కొడుక్కి వీరుల కథలు చెప్పి మనకు తెలిసిన ఛత్రపతి శివాజీ మహారాజ్గా మార్చినట్లు మీరు కూడా మీ పిల్లల్ని అలా మార్చాలని కోరుకుంటూ మీ పావని. Thank you.